గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు సూచనలతో ఎప్పుడూ లేని విధంగా అందరికి కూడా అటు ఎల్ఆర్ఎస్ కానీ బీపీఎస్ కానీ మంచి అవకాశం ఇచ్చినారు. దీన్ని నెల్లూరు, ముఖ్యంగా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, ఇంత మంచి అవకాశం మరి ఎప్పుడు కూడా రాదు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుని, ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ముఖ్యంగా నెల్లూరు నగర కార్పొరేషన్లో అన్ని విధాలా ఎంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఒక పక్కన రోడ్లు, డ్రైన్లు, కరెంటుకు సంబంధించి కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ కొన్ని కోట్ల రూపాయలతో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. అభివృద్ధి జరగాలంటే మనం కూడా కార్పొరేషన్కి కానీ ప్రభుత్వానికి కానీ మనం కూడా సహకరించాలి. మనం సహకరించినప్పుడే నిరంతరం కూడా మనకు అభివృద్ధి కూడా జరుగుతుందనే దృష్ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించిన ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు నగరంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగినాయి. అదే కాకుండా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మీరు అందరూ కూడా చూశారు, చింతారెడ్డిపాలెం బైపాస్ ఏదైతే మనకు అండర్ పాస్ ఉందో ఎన్నో సంవత్సరాలుగా కలగా మిగిలిపోయిన ప్రాజెక్టును కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి వచ్చే అండర్ పాసే కాకుండా service road up to extension మనం హర్నాథపురం ఏదైతే ముత్తుకూరు రోడ్డు పోతుందో అక్కడ దాకా కూడా ఫ్లైఓవర్ కింద దాకా కూడా అటు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఇటు one point five kilometre service road, దానికి తోడుగా డ్రైన్ కూడా తీసుకురావడం. అది ఎంతో ముఖ్యమైన road. Under pass Chintareddypalem cross road దగ్గర అండర్ పాస్ ఎంత ముఖ్యమో బోత్ సైడ్ సర్వీస్ రోడ్డు కూడా అంతే ముఖ్యం. ఎందుకని చెప్తున్నానంటే ఏదైతే కృష్ణాపట్నం నుంచి ముత్తుకూరు నుంచి ఏదైతే పెద్ద పెద్ద వెహికల్స్ టౌన్లోకి వచ్చి అపోలో దగ్గర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఏ వెహికల్ కూడా టౌన్లోకి రాకుండా బైపాస్ ఎక్కేదానికి రెండు సర్వీస్ రోడ్లు కూడా పనికొస్తాయని, దానికి కొంచెం ల్యాండ్ అక్విజిషను, దాని మీద అటు మంత్రి గారు నారాయణ గారు కానీ శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు, ఆర్డీఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. అతి త్వరలో కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసి దానికి సంబంధించిన పనులు కూడా దాదాపు మూడు నాలుగు నెలలు ఎన్హెచ్ఏ కాబట్టి కొన్ని టెండర్ ప్రాసెస్ ఉంటాయి. ఇంతకుముందు మంత్రి గారు కూడా ఈ విషయం చెప్పున్నారు, అది కూడా తొందరగా అవుతుంది. అదే కాకుండా ఇంకా కూడా నెల్లూరు నగరంలో అభివృద్ధికి సంబంధించి నారాయణ గారితో మాట్లాడున్నాం, మంత్రి గారితో. దాన్ని కూడా ఏదైతే వేదాయపాలెం కానీ అదేవిధంగా కరెంట్ ఆఫీస్ దగ్గర కానీ, వేదాయపాలెం కరెంట్ ఆఫీసు దానికి సంబంధించి ఈ రెండు కొండాయపాలెం కరెంట్ ఆఫీస్ సంబంధించి కూడా రైల్వే అండర్ అండర్ బ్రిడ్జిలు కూడా మనం మాట్లాడున్నాం. ఒకటి ఆల్మోస్ట్ ఆల్ ఏదైతే కొండాయపాలెం దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉందో దానికి కూడా పూర్తిగా సార్ కూడా అందరితో రైల్వే అధికారులతో విజయవాడలో మాట్లాడినారు. ఎమ్మెల్యే గారు ఇక్కడ కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టుకుని కార్పొరేషన్లో కమిషనర్ గారితో కూడా మాట్లాడినారు. కొండాయపాలెం జంక్షన్ సంబంధించి రైల్వే గేట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ త్రూ అయింది. ఒక కరెంట్ ఆఫీస్ దగ్గరది కొంచెం ఎల్ఏ ప్రాబ్లం ఉంది, అది కూడా ఒక వారం పది రోజుల్లో కూడా అది ఎంత ఎంత దూరం వస్తుందో ఆ ల్యాండ్ పేపర్లు కూడా వెరిఫై చేస్తున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిరంతరం కూడా నెల్లూరు నగరం అభివృద్ధి చెందుతూ ఉంది. నెల్లూరు రూరల్ ఎక్స్టెన్షన్ ప్రాంతం ఎక్కువ, పెద్ద నియోజకవర్గం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నాం. కొన్ని వందల కోట్ల రూపాయలతో ఇప్పటికే అభివృద్ధి చేసాం. ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఎన్నో వస్తూ ఉన్నాయి. సంక్షేమ పథకాలతో పాటు నిరంతరం కూడా అభివృద్ధి చేస్తున్నాం. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం, ముఖ్యంగా గత సంవత్సరం కాలంలో మంత్రి గారు నారాయణ గారితో అటు ఎమ్మెల్యే గారు శివరెడ్డి గారు కానీ నేను కానీ మాట్లాడినప్పుడు ముఖ్యంగా పార్కుల మీద దృష్టి పెట్టాలా, కొన్ని కోట్ల విలువ విలువలైన స్థలాలు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. దళారులు వీళ్ళందరూ కూడా తయారయ్యి మధ్యలో మధ్యతరగతి కుటుంబీకులకి రెండు లక్షలు లక్ష రూపాయల స్థలాన్ని యాభై వేలు ఇరవై వేలకి ఇస్తాను మోసం చేసి దొంగ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పెట్టి నగరంలో ఎంతోమంది మధ్యతరగతి కుటుంబీకులు ఇబ్బంది పడుతున్నారు. అది ఇబ్బంది పడుకున్న ఉద్దేశంతో ప్రత్యేకంగా మాట్లాడి అటు ఇద్దరు కూడా మాట్లాడుకొని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాదాపు ఏడు కోట్ల రూపాయలు పెట్టి పదిహేడున్నర ఎకరా ఏడు కోట్ల రూపాయలు పెట్టి పదిహేడున్నర ఎకరా పార్కులకు కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టాం. దాదాపు దీని ఆస్తి విలువ మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల ఆస్తులు మనం అన్యాక్రాంతం కూడా చూడగలిగాం. అది అట్నే వదిలేయకుండా దాంట్లో ఇటీవల కాలంలో రెండు వేల మూడు వందల డెబ్బై చెట్లు కూడా దానికి ప్లాన్ చేసాం. ఇప్పటికే సార్ పంతొమ్మిది వందల చెట్లు కూడా వేసాం, బ్యాలెన్స్ కూడా వేస్తున్నాం. ఇంకా కూడా సెకండ్ ఫేజ్లో కమిషనర్ గారిని ఈరోజు ఉదయం కూడా రిక్వెస్ట్ చేసాం సార్, ఇంకా కూడా ఒక ఇరవై ఎకరాల స్థలం ఉంది, దాని ఇంకా నాలుగు వందల కోట్లు విలువైంది, దానికి కూడా కొంచెం కాంపౌండ్ వాల్స్కి ఇస్తే అవి కూడా సేవ్ చేసుకుంటామని చెప్పాం. ఇంత నెల్లూరు నగర కార్పొరేషన్లో గత చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఇంత అభివృద్ధి చెందుతూ గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ శాసనసభ్యులు శివరెడ్డి గారు కానీ నెల్లూరు నగర కార్పొరేషన్కి ఇంత అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్న తరుణంలో నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రజలు కూడా ఏదైతే ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో గౌరవ మంత్రివర్యులు వివిధ రాష్ట్రాలు తిరిగి అన్ని దగ్గరలు తిరిగి ఏదైతే ప్రజలకు సానుకూలంగా ఉంటుందో ఎలా అయితే ఎంత లిబరల్ చేయాలో చేశారు. ఇంకా కూడా కొన్ని కొన్ని ఒకటి రెండు ఉంటే కూడా ఈ మధ్యకాలంలో కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం, అవి కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని కూడా సాల్వ్ చేస్తాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు కూడా సద్వినియోగం చేసుకొని ప్రభుత్వానికి అటు నగర కార్పొరేషన్కి అండగా అవ్వాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా తెలియజేస్తాను.